NK24 ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గంట వచ్చినట్టే అస్సలు మర్చిపోకండి.
ప్రస్తుతం అయితే Nennel మండల కేంద్రంలో మరి ఏదైతే 4 ఉమ్మడి జిల్లాలకు సంబంధించినటువంటి mlc graduates ఎన్నికలలో మరి బందోబస్తుగా ఇక్కడ చాలా మరి మొత్తానికైతే ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా ఇక్కడ బందోబస్తు నిర్వహిస్తూ ఉన్నారు. ఇప్పటికే దాదాపుగా మరి 60-70% పోలింగ్ బూత్ అయినట్టుగా ఇక్కడ మనం చూస్తాం. ప్రస్తుతం ఇక్కడ ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి సిఐతో మనం ఉన్నాం, మాటలు తెలుసుకునే ప్రయత్నం. చెప్పండి సార్, అసలు ఎట్లా ఉంది ఇక్కడ ఓటింగ్ పర్సెంటేజ్ కానీ ఇక్కడ అంటే ఎట్లా జరుగుతుంది ఓటింగ్?
చాలా ప్రశాంతంగా జరుగుతున్నది. ఇక్కడ మనకు 163 BNSS అమల్లో ఉన్నది. పోలింగ్ బూత్ దగ్గర కూడా ఆ లైనింగ్ పర్ఫెక్ట్గా పాటిస్తున్నారు. ఉన్నటువంటి సిబ్బందితోటి ఇక్కడ ఒక బూత్లో 2 పోలింగ్ లొకేషన్స్ ఉన్నాయి, 3 పోలింగ్ లొకేషన్స్ ఉన్నాయి. అందులో ఒకటి పట్టభద్రుల 2 ఉన్నాయి, ఒకటి ప్రభుత్వ ఉపాధ్యాయుల MLCకి ఒకటి ఉన్నది. సో ఎలాంటి అవాంఛనీయమైనటువంటి సంఘటన జరగకుండా మా యొక్క ఉన్నతాధికారుల యొక్క ఆదేశాల మేరకు మేము ఈరోజు ప్రశాంతంగా బందోబస్తు అనేది నిర్వహిస్తున్నాం.
దాదాపుగా 2-3 కావస్తుంది మొత్తానికైతే. మరి ఈ 4 జిల్లాలకు సంబంధించినటువంటి ఈ Nennel మండల కేంద్రంలో దాదాపుగా 350 సంబంధించినటువంటి చిల్లర ఓటర్లు ఉన్నారు. దాదాపుగా ఇప్పటికి ఒక 60-70% ఓటింగ్ నమోదైంది. ఇంకా కూడా మరి ఇక్కడ ఓటర్స్ వస్తూ ఉన్నారు. నాతో పాటు ఒక గ్రాడ్యుయేట్ సంబంధించినటువంటి ఓటర్ ఉన్నారు. ఫస్ట్ టైం ఓటేసాడు?
First time.
ఎట్లుంది ఓటు వేయడం? ఇది మీరు చూస్తున్నారు కదా NK24 TV, నేను మీ srinivas.
వీడియోలో వస్తాయి మీ మీరు పని చేస్తున్న పార్టీ వాళ్ళు.